ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. శ్రీ శీతలాదేవి అమ్మవారి గురించి అమృతవాక్కులు తెలుసుకుందాం, చెప్పుకుందాం. ఆ తల్లి గురించి ఎన్ని మాటలు చెప్పినా తక్కువే. చల్లదనాన్నిచ్చే ఆ తల్లి, ఈ తల్లి ఎక్కడ నామస్మరణ చేస్తే అక్కడ రోగనాశనం జరుగుతుంది. అంటే రోగం ఎంత పెద్ద రోగమైనా కూడా నయమవుతుంది. భయము, భయపడుతూ ఉంటాం కదా ప్రతిదానికి, ఏదో జరుగుతుంది, ఏదో చేస్తుందని. అటువంటి భయాలు కూడా పారద్రోలుతుంది. ఘోరమైన ప్రమాదాలు అంటే యాక్సిడెంట్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎన్నో జరగచ్చు. ఘోరమైన ప్రమాదాలు కూడా తప్పిపోతాయి. ఆటంకాలు, ఆపదలు తొలగి సమస్త శుభములు, అభివృద్ధి, సంతానము, భోగభాగ్యాలు వృద్ధి కలుగుతుంది. ఆ తల్లి ఒక చేతితో చాట, ఇంకో చేతితో చీపురు, ఒక చేతితో అమృత కలశము, ఇంకో చేతితో అభయముద్ర చూపిస్తూ గాడిదని వాహనంగా చేసుకుని మనకు దర్శనమిస్తుంది. అమ్మవారి చేతితో ఉండే చాటలో మనలో ఉండే దుర్గు దుర్గుణాలను చెరిగి అవతల పారవేస్తుంది. చీపురు చెత్తని ఊడ్చివేసినట్టుగా అమ్మవారు మనలో ఉన్న రోగాలను అనగా వ్యాధులను, అలాగే వాటికి మూలమైన అవధులు అంటే ఆదులు అనగా మానసిక రోగాలను సైతం ఉపశమనింపజేస్తుంది. అంటే చీపురుతో చెత్తను ఊడ్చివేసినట్టుగా శరీరంలో పేరుకుపోయిన రోగాలను, వాటికి కారణమవుతున్న జీవుని ఖాతాలోని దుర్కర్మలను కూడా అమ్మవారు చీపురుతో ఒక పోగు చేసి చాటతో ఎత్తి పారవేస్తుంది. అంటే కర్మ తీసిన తర్వాత మనకు కావాల్సినది ఏమిటి? జ్ఞానం. అది ఆ అమ్మ చేతిలో ఉన్న కలశం ద్వారా అందుతుంది. అందులో గంగాజలం ఉంటుంది. గంగా స్వచ్ఛతకు, పరిశుద్ధతకు, పవిత్రతకు, జ్ఞానానికి ప్రతీక. అమ్మవారు మనకు కర్మక్షయం చేసి జ్ఞానాన్ని ప్రసాదిస్తూ జీవితంలో ఏ భయమూ లేకుండా జీవించమని అండగా తాను ఎప్పుడూ ఉంటానని చెప్పడానికి ఒక ప్రతీకగా అభయ హస్తం చూపిస్తూ ఉంటుంది. అమ్మవారి గురించి శివుడే స్తోత్రం చేసినట్టుగా మనకు స్కాంద పురాణంలో కూడా ఉంది. మన ధర్మం ప్రకారము రోగానికి మందు ఎంత అవసరము, మంత్రం కూడా అంతే అవసరం. ఎందుకంటే గతంలో చేసిన పాపాలే రోగాల రూపంలో బాధిస్తాయి. అయితే మంత్రానికి కానీ ఔషధానికి కానీ లొంగని భయంకరమైన ప్రారబ్ధం వలన కలిగే రోగాలను కేవలం తన ధ్యాన మంత్రం చేతని శీతలాదేవి నశింపజేస్తుందని, అంతటి తీవ్ర కర్మను భస్మం చేయడంలో తనకు శీతలాదేవి తప్ప వేరొక దేవత తెలియదని ఈశ్వరుడు అమ్మవారిని స్తుతిస్తాడు. ఈ అమ్మవారు ఆరాధనతో భౌతిక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం, జ్ఞానము, ధైర్యము అలవడుతాయి. ఈవిడ స్మరణ ఎక్కడైతే ఉంటుందో అక్కడ రోగనాశనం జరుగుతుంది. భయము, ఘోరమైన ప్రమాదాలు కూడా తప్పిపోతాయి. అటువంటి అమ్మను మనం నిత్యం అర్చించాలి. ఈవిడ పార్వతీదేవి యొక్క అవతారమని కూడా అంటారు. ఉత్తర భారతదేశంలో శీతలానామంతో అర్చించబడుతుండగా దక్షిణ భారతదేశంలో పోచమ్మ, ఎల్లమ్మ, పోలేరమ్మ మొదలైన పేర్లతో మనం పూజిస్తాము. అనగా గ్రామ దేవతల యొక్క స్వరూపమే శీతలాదేవి. తెలుసుకున్నాం కదా తల్లి గురించి ఎన్నో అమృతవాక్కులు. ఆ తల్లిని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటే సకల కోరికలు నెరవేరుతాయి. మనసులో ఉంటే మానసిక వేదన కానీ ఆయు ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది. ఆరోగ్యము జాగ్రత్తగా కాపాడబడుతుంది. ఆ తల్లి అనుగ్రహం ఉంటే అన్నీ సాధ్యమే. మనసావాచ కర్మన ఒక్కసారైనా తల్లిని తలుచుకోవడం వల్ల ఎంతటి ప్రమాదాలు కూడా తప్పిపోతాయి. ఆ తల్లి శీతలాదేవి అంటే చల్లని తల్లి. ఆమె ఉంటే అక్కడంతా కూడా శీతలంగా ఉంటుంది. చల్లని తల్లి, ప్రకృతి మాత. ఆ తల్లి ఉంటేనే సకల అష్టైశ్వర్యాలు, సకల శుభాలు చేకూరుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇలాంటి అమూల్యమైన అమ్మవార్ల గురించి మనం ఎన్నో చెప్పుకుందాం. ఈ ప్రతి ఒక్క వీడియో మీ దాకా చేరాలంటే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. తప్పకుండా అమ్మవారి కటాక్షం మనందరిపైన ఉంటుందని మనస్ఫూర్తిగా శీతలాదేవి అమ్మవారిని ధ్యానిస్తూ ఓం శీతలాదేవియే నమః. మనకి ఏ మంత్రము మనకు రాలేదు, ఏ మంత్రం మనం చెయ్యలేకపోతున్నాము అని అనుకుంటుంటాం కదా, అమ్మవారి నామస్మరణ అంటే ఓం శ్రీ శీతలాదేవియే నమః అనే మంత్రాన్ని ఎన్నిసార్లు జపిస్తామో అన్నిసార్లు మనకు అది మన ఇష్టం. ప్రతిరోజు ఎన్ని లక్షల సార్లు జపించిన తల్లి, ఆ తల్లి అనుగ్రహం మనకు తప్పకుండా ఉంటుంది. ఒక్కసారి స్మరించి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు అన్నీ అనుగ్రహిస్తుంది ఆ తల్లి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు.